నేనేంటంటే రాష్ట్రాన్ని ఇంకొక వైపు తీసుకుపోవాలి టెక్నాలజీలో కూడా. ఇప్పుడు ఒకప్పుడు మీరంతా కష్టపడేవాళ్ళు, ఇప్పుడు సెల్ ఫోన్ ఉంటే అన్ని పనులు అయిపోతున్నాయి కదా. ఆ టెక్నాలజీ ఇప్పుడు మీరు నాన్నకు అదే చెప్పాను ఆయనకు, రేపు రాబోయే రోజుల్లో
7 మెంబర్స్ ఉన్నారు సార్ ప్రజెంట్.
7 మెంబర్స్. అదే నెలకా?
అవును సార్, నెలకొచ్చి మనం తీసుకెళ్ళి తీసుకొస్తే 2000, 2500 అలా ఇస్తారు సార్.
నెలకు బాగా. ఇది సిఎన్జియా?
అవును సార్, సిఎన్జి సార్.
ఈ స్కూటర్ ఎలా ఉంటది?
అంటే లోకల్లో తోలుకున్న వాళ్ళకి బాగానే ఉంటుంది సార్. ఎప్పుడన్నా బయట లోకల్లో అంటే ఓన్లీ సిటీలో తోలుకుంటే
పక్కన ఉండ
సిటీలో తోలు.
ఉంటే బాగుంటుందని.
ఏం లేదు, 4 ఏళ్ళు ఉండంగానే ఆటో వాళ్ళ సర్లే అని చెప్పేసి అంటము, మీరు రెంట్లు కట్టుకోలేరేమో అని చెప్పటము, ఇంకా అలా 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 అంటుండేసరికి ఇంకా 1 ఇయర్కి ఒకసారి ఇల్లు మారాల్సి వస్తుంది.
సార్ చెప్తున్నా
అవునా?
మేము అయోధ్యనగర్కి వచ్చి 20 సంవత్సరాలు అయింది. ఇక దాదాపు ఒక 5-6 ఇల్లు మారుంటాము.
5-6 ఇల్లు మారు. మన వర్షాలు వరదలు వచ్చినప్పుడు బుడమేరిది మనది.
మాకు అదృష్టం బాగుంది సార్, మాకు కలవలేదు సార్, రాలేదు.
మనకి రాలేదు కదా, అటు పక్క రాలా.
అన్న, కొంచెం ముందుకు పోమ్మ, ఇంకా ముందు.
ప్రక్క మనది ఏమో
అసలు నిజంగా అదే
అందరు కలిసి కంగారు పెడతారు చెల్లమ్మని. ఆ మెల్లి ఎవరు కొట్టిందనుకో మళ్ళీ మా నాకే బొక్క.
ఈ ఆటోని ఫాలో అవ్వండి చాలు.
ఆ ఆటో ఫాలో అవ్వాలంట ముఖ్యమంత్రి గారు.
మళ్ళీ ఆటోని ముందుకు పో నీకు,
అరే ముందులోనేమో లెఫ్ట్ రమ్మంటాడు, నువ్వేమో రైట్ రమ్మంటావు.
అదిగండి.
అందరు కలిసి చెల్లమ్మని కన్ఫ్యూజ్ చేస్తున్నారు.
లేదు సార్, నాకు అనుభవం అయింది కాబట్టి నేను మా జనరల్ గానే నేను స్లోగా తోలుతాను.
అవునా?
ప్రెగ్నెన్సీ లేడీస్ ఎక్కినా సరే మీరు చెప్పండి అమ్మ, నా ఆటో ఎక్కినప్పుడు మేము స్లోగా తీసుకెళ్తాము. సో కాబట్టి నేను తోలేదు స్లోగానే, ఇంకా ఉన్న దాంట్లో మా అమ్మాయి అనుకొని మేము జాగ్రత్తగా తీసుకెళ్తాము అని నేను
ఇంకా ఇంకా ముందుకంట బామ్మ.
ఎక్కువ లేడీస్
స్లో
చెప్తాను.
తోలుతారా?
ఫోటో కోసం.
ఎక్కువ లేడీస్ ఎక్కుతారు సార్ నా ఆటో.
ఇప్పుడు నువ్వు చదువుకునేది నీ భవిష్యత్తుని మార్చేస్తుంది. ఇప్పుడు నీకు ఒక ఎవ్రీ డే నీకు జ్ఞాపకం ఉండాల, మీ నాన్న ఆటో డ్రైవర్ గా పనిచేశాడు, మీ తాత డ్రైవర్ గా పనిచేశాడు, నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ కావాలి. కట్టిస్తా కట్టిస్తా కట్టిస్తా, నేను కట్టిస్తాను మా, చేస్తాను. అప్పుడు మీకు నువ్వేదైతే అనుకుంటావో అది సాధించే అవకాశం వచ్చింది జీవితంలో, గుర్తుపెట్టుకో. ఆ ఆలోచన మీ నాన్న చేయలే. ఇప్పుడు మీ నాన్న నేను చేయించే పరిస్థితి తీసుకొచ్చాడు. వాళ్ళ నాన్న ఆయనకి చెప్పలా.
అంటే ఇప్పుడు ఏంటంటే పేదవాడు పేదవాడిగానే ఉండాలి.